ఏ ముహూర్తంలో అల్లు అర్జున్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ చేశారో తెలియదు, కానీ అక్కడి నుంచి mega family vs Allu Arjun వాతావరణం మారిపోయింది. ఈ వివాదం రోజు రోజుకి పెద్దది అవుతోంది. ఈ వివాదంలోకి ఇప్పుడు జనసేన నేతలు అడుగుపెట్టడం మరింతగా ఈ వివాదాన్ని పెద్దది చేసి పెట్టింది. ఇటీవల ఒక సినిమా కార్యక్రమంలో అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే సోషల్ మీడియాలో వార్ మొదలైంది. పుష్ప 2 సినిమాను టార్గెట్ చేయాలని మెగా ఫ్యాన్స్ ఇప్పటికే రెడీగా ఉన్నారు. ఇదే సమయంలో రామ్ చరణ్ సినిమాను కూడా ఇబ్బంది పెట్టే ప్లాన్ చేస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. ఇటీవల జనసేన పార్టీ ఎమ్మెల్యే bolisetty srinivas అల్లు అర్జున్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అసలు మెగా అభిమానులు ఒకటే అంటే బ్రాంచ్లు ఏమీ లేవని ఆయన మాట్లాడారు. అల్లు ఫ్యాన్స్ ఎవరో తనకు తెలియదు అంటూ ఆయన కామెంట్స్ చేయడంతో అల్లు అర్జున్ అభిమానులు సీరియస్ అయ్యారు. తనకు కానీ తన పార్టీకి కానీ అల్లు అర్జున్తో ఏ గొడవలు లేవని, అల్లు అర్జున్ మాట్లాడితేనే తాను మాట్లాడా అంటూ ఆయన వ్యాఖ్యానించారు. మళ్ళీ అల్లు అర్జున్ మాట్లాడితే తాను ఖచ్చితంగా రియాక్ట్ అవుతా అన్నారు. ఇక ఇప్పుడు మరో నేత బన్నీపై విమర్శలు చేశారు. బన్నీ సంస్కారహీనుడు అంటూ కామెంట్ చేశారు. చిరంజీవి భావితరాలకు ఆదర్శమన్నారు ఆయన. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన నువ్వు నేర్చుకున్న సంస్కారం ఏంటి అంటూ నిలదీశారు. ఆ కుటుంబంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే క్షమించేది లేదని హెచ్చరించారు. తన వ్యాఖ్యలకు బాధ్యత వహిస్తూ చిరంజీవి, pawan kalyan, నాగబాబు కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన జల్లుకుంటే మంచిది, లేకపోతే మాత్రం ఖచ్చితంగా పుష్ప 2 సినిమాను అడ్డుకొని తీరతామంటూ వార్నింగ్ ఇచ్చారు. మరి దీనిపై ఏ విధంగా రియాక్షన్స్ ఉంటాయో let's wait and see.